ఈ తుంగ పీకుదామంటే ఈ తుంగ మొత్తం ఏర్లతోని నార్లేసి వస్తుంది. తుంగేమో బాగున్నది. ఇప్పుడు దీన్ని ఎట్లా చేయాలి? కట్ చేస్తాను అందుకే. కాకుండా మళ్ళీ 2-3 రోజులకి ఎగురొస్తుంది. అయినా సరిగా ఎగురొస్తా అంటే మేము దీన్ని పీక్కుంటూనే ఉంటాం. ఏం చేద్దాం మరి? ఇదంతా తుంగ బాగా అయింది. కొంచెం నారు లేని కన్నా ఇట్లా ఏర్లతో పీకుతాము, నారున్న కన్నా ఇట్లా తెంపుదామని చూస్తాను. దీన్ని పీకుదామని వచ్చినాం కాదు, ఈ పశు కాడికి అలా కూలీలు రాలేదు కదా. ఇది అంతా లేస్తుంది ఇట్లా పీకుతా అంటే. ఈ తుంగ చూడుర్రి ఎట్లుందో. తుంగ అంతకుముందు గింత గింత తుంగ ఉండకపోయేది. ఈ సంవత్సరం తుంగ బాగైంది. అసలు ఈ తుంగ ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో అర్థం కావట్లేదు. గింత తుంగ అయింది. ఇది కలుతా అంటే ఈ తుంగ ఏమైందంటే మళ్ళీ 2-3 రోజులకే ఎగురొస్తుంది. ఈ తుంగను కరవలేక యాష్టకొస్తుంది. ఈ మిరపనారులో ఎక్కువ ఉన్నది తుంగ. మళ్ళీ ఈ తుంగ ఉండడం వల్ల మిరపనారు పురుగు తింటుంది కాదు.
గోళీలు చల్లినా నిన్న.
ఏడా మలసాలు వానకు పోయినట్టుంది. ఓ అమ్మా, ఇది కొంచెం ఒక్కరోజు చూడకుండా ఉంటే అంత వేస్ట్ అవుతుంది ఇక గోళీ జల్లక.
రేపు రేపు పట్టుకొస్తా.
ఈ మిరపనారు ఏంటంటే రోజు రోజు చూసుకోవాలి. చూసుకోకపోతే ఇట్లా ఆకులను పురుగు తింటూనే ఉన్నది అసలు. ఇప్పుడు మేము ఈడుండం, పొద్దున్న దాకా పశువు కాడికి పోతాం. కాకుండా మిరపనారు ఎట్లుందా అని చూస్తానికి వచ్చినాం. చూస్తానికి వస్తాను కానీ దీని అవతారం ఉంది కదా, అడవి ఉన్నట్టుంది గడ్డి. ఈ గడ్డి ఉన్నది. మళ్ళీ దీన్ని నేనే రోజు చూసుకునే చూసుకోలే, రోజు చూసుకోవాలి మిరపనారు. ఎందుకంటే రోజుకు రోజు దీన్ని పురుగు తింటుంది. ఇక పురుగు తిన్నదంటే కథమే, మనం ఇంతగానం చేసి వేస్ట్ అయింది. ఇప్పటికే పలసగా మొలిసింది మళ్ళీ మిరపనారు అంతా. ఇగో ఒక్కొక్కటి సత్తాంది. నువ్వు గోళీలు గిట్ల చల్లు. ఇంగో ఇక్కడ చచ్చింది, ఇగో ఇక్కడనేమో ఆకులు కొరికింది. దీన్ని రోజు చూసుకొని మందు కొట్టాలి, లేకపోతే గోళీలన్నా చల్లాలి. లేకుంటే పనికే రాదు ఇది. దీంట్లో గడ్డి తీసేటప్పుడు నిమ్మలంగా చేయాలి. మనం పసులలో పత్తులలో తీసినట్టు బయ్య బయ్య తీస్తే అస్సలు కుదరదు. మళ్ళా నారంతా ఖరాబ్ అవుతుంది. నిమ్మలంగా లేట్ అయినా మంచిది, నిమ్మలంగా ఒక్క చేతితోని తీసుకుంటూ ఉండాలి. మనం గబా గబా కావాలని దెబ్బ దెబ్బ వీకినాం అనుకో, నారంతా ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు నువ్వు గోళీలు చల్లయ్యా ముందుగాలు. గోళీలు చల్లకపోతే ఇదంతా చచ్చిపోతుంది. నారంతా పురుగు తిన్నట్టు అవుతుంది, చచ్చిపోతుంది. అసలు తోట పెట్టొద్దు అనుకున్నాం ఈ సంవత్సరం. కానీ పత్తి పెట్టిన భూమి ఇది. పత్తి అంత మంచిగా లేకపోతే కానీ పత్తిని చెడగొట్టి మళ్ళీ ఎప్పటికప్పుడు మిరప గింజలు పోసినాం. ఈ సంవత్సరం అయితే అంతా వ్యవసాయం అంతా ఆగమాగం ఆగమాగం లాగున్నది, అంత కరెక్ట్గా లేనే లేదు అసలు.
కాళ్ళు నొస్తున్నాయి.
ఇక చూడు ఇగో మిరపనారు గడ్డి పీకిన కాడ మంచిగానే ఉన్నది కదా, ఉన్నది కానీ అంత పురుగు తిన్నట్టు అవుతుంది. పొద్దున్న దాకా ఈడున్నాం, పశువు కాడికి పోతాం. ఆ పశువు కాడ ఆయన హోరాలు కోసింది పొలాలల్లా, నాకేమో పశువు కలుపుతా. అది అయిపోయినాక నిమ్మలంగా రేపన్నా ఎల్లుండి వచ్చి ఇలా గడ్డి పీకుతాము. ప్రస్తుతానికి చూసిపోదామని వచ్చిన నేను. చూసిపోదామని అసలు దీని అవతారం అంత మంచిగా లేదు.
ఎట్లనో ఏమో ఈ సంవత్సరం వ్యవసాయం ఏం పంటలు అంత కరెక్ట్గా ఉండట్లేవు, ఏం లేదు. మిరపనారు తోటలు ఎవరు పోసినా సరే రోజుకు రోజు నారు చూసుకోండి అబ్బా. నారు ఎందుకంటే అది ఒక్క రోజుకి ఒక్క రోజే తేడా ఖరాబ్ అయిపోతుంది. పురుగు తినుడన్నా ఏడే కొడుతుంది. మేము ఏడే అంటాము. ఏడంటే నారు మధ్యలకి కొట్టేసేదాన్ని ఏడే అంటాం. ఏడ కొట్టేసుడు, పురుగు కొట్టేసుడు, లేకుంటే నారు చచ్చుడు ఇట్లాంటివి జరుగుతాయి. నిన్న ఒక్కరోజు మేము రాలేదు ఇక్కడ చూస్తందుకు, మేము అక్కడనే ఉన్నాం పశువు కాడ. ఉండేసరికినే చూసిండ్రా అది కొంచెం పురుగు తింటుంది ఆకు. ఇవాళ దానికి మందు కొట్టుడా, గోళీలు సల్లుడా ఏదో ఒకటి చేయాలి. చూడురు అసలు ఇక్కడ బాట మొత్తం బాగా బురద ఉన్నది. ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నడిచేసరికనే చెమటలు కారుతున్నాయి. ఇంకా ఈ చేను దగ్గర పోయి ఏం పని చేస్తామో ఏం కథ. తాడి చెట్లు చూడురు ఒకసారి కనబడతాయి. ఈ తాడి చెట్లు దెబ్బ దెబ్బ అన్ని తాటి పండ్లు ఉన్నాయి. దెబ్బ దెబ్బ నడవాలి, ఎందుకంటే తాటి చెట్లు తాటి పండు ఒక్కటి మీద పడ్డదా అంటే కథమే. ఇంకా చూసిరా ఈ తాటి పండ్లు అన్నీ ఎట్లా కింద పడ్డాయో. ఇప్పుడు ఈ బురద బాటల నుంచి మేము నడవాలి, ఇవి మీద పడతాయి తొందరగా. ఆ చెట్లు చూడరు ఒకసారి, అన్ని ఉన్నాయి పైన. ఈ బాటల నుంచి మేము నడవాలి ఇప్పుడు ఈ బురదల దెబ్బ దెబ్బ నడవాలి. దెబ్బ దెబ్బ నడదామంటే కింద బురద ఉన్నది. దెబ్బ దెబ్బ నడవకపోతే తాటి పండ్లు మీద పడితే చచ్చిపోతుంది దెబ్బకే. చచ్చిపోమంటే చచ్చిపోలేం కానీ కొంచెం ఇటుగా మళ్ళీ తలకాయ నొప్పు, మెడల నొప్పు ఏదో ఒకటి వస్తుంది. బాట చూడు చిలకలకు వచ్చే బాట. కొంచెం ఈ బాటను చూసి కూడా మా కూలోళ్ళు ఎందుకు రావట్లేరు అంటే ఈ బాటను చూసి కూడా రావట్లేరు. ఇగో మా ఆయన పోతాడు చూడురు ముంగట. వా యాగు కోతురు, నాకు భయం అవుతుంది. చూడురు మా ఆయన పోతాడు ముంగట. ఎందుకు ఆగమన్నానంటే ఈడ అన్ని కోతులు, కోతులు మీద పడితే ఇటు ఉరకలేను అటు ఉరకలేను నేను. పాపం ఆయన సంచి పట్టుకపోతాడు. నాకు ఈ అంగి, టవలు, టోపీ ఇవి పట్టకుండా సరిపోయినాయి. ఈ సద్దులు, ఈ ఏంటిది మంచినీళ్ళు ఇవన్నీ ఆయన పట్టుకుపోతాను. బాట చూడరు అసలు ఎంత ఘోరంగా ఉందో. చెప్పులు కూడా వేసుకోలేదు మేము. ఇంకా చెప్పులు వేసుకుంటే ఎట్లా నడతాం ఇలా? ఇన్ని కష్టాలు పడుకుంటే ఈ బాటకు రావాలంటే కూలోళ్ళు అందుకే రావట్లేరు అనమాట. పశువు కలుతందుకు ఎందుకు రావట్లేరు అంటే ఇగో ఇందుకే ఈ అంత బురద ఉన్నది. మళ్ళీ పొలాలు స్టార్ట్ చేసినాం కదా, పొలాలు స్టార్ట్ చేసాకనే ఇంకో ట్రాక్టర్లు పోయి బాట అంతా ఇగో ఇట్లా ఘోరంగా అయింది. అసలు నడవరాకుండా అయినాయి బాట. అంటే రోడ్డు బాట మంచిగానే ఉంది, ఇటు మా చిలకడకు వచ్చే బాట మాత్రమే ఇట్లయింది. ఈ బాటలనే అర్ధగంట నడవాలి మేము, ఈ బాటకే అర్ధగంట నడవాలి. అందుకోసమనే కూలోళ్ళు రావట్లేరు. మళ్ళీ నైట్ ఫుల్గా వర్షం పడింది, పశువు కదా కొంచెం దిగబడుద్ది అన్నట్టుగా ఆగినాము. చూడు ఇంత బురద నుంచి అయినా నడవక తప్పట్లేదు. కొంచెం స్లిప్ అయినా లసుక్కున జారి బసుక్కున పడతాం, ఉన్న కాలు చేతులు ఇరుగుతాయి, పని అయిపోతుంది. ఇంకా పసుపు లోపల అంతా దిగబడుతుంది. నైట్ వాన వచ్చింది కదా, కొంచెం దిగబడుతుంది. అందాక ఆరిందాక ఇటు కడలకు కలుద్దామని కలుపుతాను. ఎందుకంటే మళ్ళీ ఇది ఊరికే గడ్డి మందు కొట్టినా కూడా పెరుగుతుంది మళ్ళీ. ఇంతలకు నేను ఈ కడకు కలిసరికనే అటు లోపలికి కొంచెం పదును ఆరుతుంది, ఇటు కలుసుడు అయిపోతుంది. గడ్డకు మంచిగా వస్తుంది, ఇటు కడలకు అంటుకోవట్లేదు. ఇక మన దిగబట్ల కలిపితే పసుపు ఎర్రబడుతుంది. అందుకోసమని ఫస్ట్ ఇటు కడకు కలుపుతాను. కడకు కలిసి చూస్తే వాన ఫుల్గా వచ్చింది నైట్. అంత బాగా రాకుండా కొంచెం బాగుండు. మళ్ళీ ఇవాళ ఉబ్బరిస్తుంది, రేపు కూడా వచ్చేటట్టుంది. ఒక 2 రోజులు ఆగితే బాగుండు. మళ్ళీ ఇన్ని రోజులు రావాలని మొత్తుకున్నాం కదా, ఇప్పుడు ఆగితే బాగుండు అనుకుంటాను. ఇది గడ్డి మందు కొట్టి ఉన్నది కాబట్టి ఇట్లా పీకంగానే వస్తుంది. ఏం లేదు కానీ దిగబడుతున్నప్పుడు కాస్త మళ్ళీ అంత పసుపు ఎర్రబడి పసుపు ఖరాబ్ అవుతుందని అందాక పసుపు ఆరిందాక కొంచెం పదును ఆరిందాక కలుపుతాను. ఇటు కడకు కడలకి ఇప్పుడు పదును ఉన్నప్పుడైతే మంచిగా వస్తుంది. మళ్ళీ పదును పోయినాక రాదు. నిన్న మొన్న కడలకు కలవలే నేను, ఎందుకంటే నిన్న మొన్న రాలేదు పసుపుల కడలకు. పదునున్నప్పుడు కడలకు కలుసుకోవాలి, పదును లేనప్పుడు లోపల కలవాలి.
బాయ్ అండి అందరికీ, బాయ్.